Not only that, Ishwar means controller is called Ishwar. Ishwar means controller. Who is controlling whole universe and other planets is called God. What is the definition of God?
Ruler, controller.
Very good. What is his name?
Shiva, Brahma, Jesus, Allah, everybody.
See, this is our blood. Give the big hand to him. You don't expect this kind of reply from Muslim or Christian, because we only can say Lord have many names, but fool say only one name. That rascaldom is creating havoc in Bangladesh and Pakistan and other countries. That's why Sarve Jana, you know meaning? You know, you don't know. You are a child. Sarve Jana, repeat what I say. Sarve Jana, you also.
Sarve
Sarve Jana Sukhino Bhavantu.
Sarve Jana Sukhino Bhavantu.
Sarve Jana Sukhino Bhavantu.
Sarve Jana Sukhino Bhavantu.
What is the meaning? Ask your father. Nana, కొంచెం పట్టుకోండి అలా. Come. This is from Vrindavan. Okay. I gave you one task. 2 years. You take time. Sir, మీరు చెప్పండి వాడికి సుప్రభాతం. I love you. And మళ్ళీ నాకు కాల్ చేసి చెప్పాలి. You can follow Telugu. Hare Krishna. ఓ అచ్చా. ఏ గుండు పాటలు పెడతారు కదా. I will. దీనికి ఇది ఉంది, తీయండి సార్, తీయండి తీయండి.
హుక్ ఉంది.
బుడ్డి అమ్ము ఊరుకున్నావా? నన్ను తీయను, దానికి వేస్ట్గా నా మనశ్శాంతి లేదు. నా ఫస్ట్ ఫ్రెండ్ కదా. ఇవ్వండి సార్, ఇది తీయండి. పర్లేదు, మళ్ళీ ఊడుతాం. ఊడదు. ఓ బిగ్ టాస్క్ ఇది. హరే కృష్ణ హరే కృష్ణ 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 ఒరే వంచరా.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
Oh, you know this mantra. Where did learn? Oh, very good. One minute. So you are father.
అవునండి.
ఏం పేరు సార్ మీ పేరు?
ఫణిచంద్ర. ఫణిచంద్ర విశ్వనాథ్.
చాలా సంతోషం. మీ స్టేట్స్లో ఉంటారా?
అవునండి.
ఎక్కడ?
అట్లాంటారు.
ఓ very good sir. వీడి పేరు అభిరామ్.
అభిరామ్ ఈశ్వర్ మణికంఠ. అభిరామ్ సుబ్రహ్మణ్యం.
అందుకే వీడిని అభిరాము మన సుప్రభాతంలో ఉంటుంది కదా, అందుకే వీడికి ఓ 2 ఏళ్ళు టైం ఇచ్చి అది నేర్చుకోరా అన్న. So I give my card to your father. Okay Abhiram, I give my card to your అమ్మ. తీసారా? ఏది బుడ్డి, ఏది ఊరుకుందా? దానికి ఎట్లయినా వెయ్యాలి, నాకు అప్పుడు మనశ్శాంతి. నన్ను మీరు తెలుగు చదువుతారు.
అమ్మ వీడికి వేసేసి చేచారు దరకన్నా. నన్ను మరొక్కసారి అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా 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 గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద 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 గోవింద.
ఇప్పుడు దీని టైటిల్ ఏంటో తెలుసా? ఎయిర్పోర్ట్లో మత ప్రచారం చేస్తుంది అలా ఉంది. అమ్మగాడు మా అమ్మ కదూ, మా అమ్మగాడు.
మతోన్మాదులు.
మనము భజన చేద్దామే, భజన చేద్దాం తల్లి. హరే కృష్ణ అందరూ చేద్దాం. దీంతో కొంచెం ఫ్రెండ్షిప్ చేయాలి. నువ్వు గుండు ఏ ఊళ్ళో కొట్టుకున్నావు? తిరుమలలోనా? ఇప్పుడు నా మీద కోపం లేదు కదా? ఇంజక్షన్ లేదు అమ్మ అనుకుంది. ఇది ఏడు నువ్వే అమ్మ నువ్వు వేటకలు, అదేదో ఇంజక్షన్ అనుకుంటుంది.
చెవి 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 అన్నీ
చెవి చెవి కుట్టారు కదా.
అమ్మ చెవ
అయ్యేప్పటికి ఏదో ఇవాళ కూడా ఏదో చేస్తున్నారు ఇప్పుడు అనే భయం పట్టుకుంది.
కదా, దానికి బాధ.
భయం.
ఇస్తాను నన్ను అన్ని ఇస్తాను.
అయ్యో.
అక్కడ 2 నెలల సీనియర్. ఏం పేరు సార్? ఇక్షు. భలే బాగుంది, బాగా పెట్టారు. మొన్న కడప వెళ్తే ఇక్ష్వాకు, ఇక్కడ ఇక్షు బాగుందే, నీ పేరు బాగుంది. 2 పళ్ళు వచ్చినాయా నీకు? 4 అమ్మో 5 వచ్చినాయా? అవునా అమ్మ. ఇక్షు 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 గారు వద్దు అమ్మమ్మ, నేను మళ్ళీ వేయండి సార్.
అందరికి అదే భయం.
తెలుగు చదువుతారు కదా నాన్న?
ఉమ్.
అందరికీ కార్డులు వచ్చినాయా
నీ తప్ప.
నాన్న? తెలుగు చదివే వాళ్ళు తెలుగు తీసుకోండి, ఆంగ్లం కావాలంటే ఇస్తాను నాన్న. ఇస్తాను sir, don't worry.
Okay sir.
అమ్మ ఒరే నీకు గిఫ్ట్ ఇవ్వాలి, ఉండు. మంత్రం చెప్తావా నువ్వు? హరే కృష్ణ. అమ్మ బంగారు తల్లి, ఏం పేరు నీ పేరు? విఖ్యాత్. ఏం మంచి పేర్లండి. ఒకసారి ఇక్కడే ఇదే ప్లేస్లో అగస్త్య విఖ్యాత, అద్భుతంగా బాగుంది. You know meaning of your name? అంటే ఆయనకి సాహిత్య అభిలాష ఉంది, లేకపోతే ఏ గూగుల్ తల్లి పేరు పిచ్చి పేర్లు పెడతారు.
ఇప్పుడు కొంచెం మంచి పేర్లే పెట్టుకున్నారు.
మంచి పేర్లు వెరీ హ్యాపీ.
ఇప్పుడు బాగానే పెట్టుకున్నారు చాలా వరకు
మారారు. అమ్మో విఖ్యాతు, అమృతవర్షిణి, నీ పేరురా?
బాగానే పెట్టుకున్నారు.
వావ్,
అవి
అయ్యి వెనకాల బంగారు పేరు వర్షిక. అక్కడ వర్షిని. నీ పేరు? లాస్య. వండర్ఫుల్ తల్లు. నేను మీకు గిఫ్ట్లు ఇచ్చే ముందు పెద్దవాళ్ళకి ఇది ఇచ్చేస్తాను, తర్వాత మనం మాట్లాడదాం. నాన్న ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి. ఈ రేపు రాబోయే 11th Ekadashi ఖచ్చితంగా ఆ రోజు ఇది చదువుకోండి. ఫాస్టింగ్ ఉంటే మంచిది. ఎవరికి రాలేదో అది తీసుకోండి నాన్న ప్లీజ్. 11th Ekadashi ఈ 5 రోజులు మేసేయండి, ఆ రోజు మూసేయండి నాన్న. అమ్మ అమ్మ అమ్మ, ఎందుకంటే అది మిస్ అవ్వకూడదు. ఏకాదశి అమ్మ 11వ తారీఖు మిస్ అవ్వకుండా ఆ రోజు కుదిరితే ఇందులో ఉన్నట్టు ఉపవాసం చేయండి. భగవద్గీత పుట్టినరోజు ఆ రోజు. మేమైతే 18 అధ్యాయాలు చదువుతాం, మీరు కనీసం గీతా చేయండి, ఒకటో మూడో అధ్యాయాలు చదవండి. ఫాస్టింగ్ చేసి ఇవి చదవండి. అమ్మ నాన్న అందరికి వచ్చిందా?
మీ కార్డు ఒకటి నాకు రాలేదు సార్.
అమ్మ అమ్మ ఇస్తాను నాన్న, ముందు ఇది అయిపోతే. ఇది అందరికి వచ్చినట్టేనా ఏకాదశి పేపరు?
ఏకాదశి పేపర్ రాలేదు సార్.
నాన్న నాన్న ఏకాదశి పేపర్ వచ్చిందా? అయిందా? వెళ్ళిపోదాం నాన్న. నాన్న కార్డు ఇవ్వనా?
కార్డు ఇవ్వండి.
కార్డు లేకపోయినా అందులో నా నెంబర్ ఉంది, don't worry. ఈ స్టిక్కర్ ఇచ్చేస్తాను
రాత్రి పూట లైవ్ కూడా చూస్తూ ఉంటాను మధ్య మధ్యలో.
నాన్న. ఇందులో ఉన్న మంత్రం అందరూ నేర్చుకోవాలి, రోజు జపం చేయండి.
చమక్కులు.
ఇది కలియుగం, కలియుగంలో ఇది ఒక్కటే ప్రొటెక్షను.
స్టిక్కరా సార్ ఇది?
నాన్న స్టిక్కరు ఇంటికి వెళ్ళాక స్టిక్ చేయండి నాన్న. దీనికి స్టిక్ ఆన్ అయ్యండి. అందరు జపం చేయండి. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నాన్న అందరికీ వచ్చినాయా కార్డులు? వచ్చినాయా నాన్న? కార్డ్స్ వచ్చినాయా నాన్న? ప్లీజ్ నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా పిల్లలు?
పాపకు రాలేదు సార్. చిన్న మెడలేయడం.
అది ఇస్తాను. దీని గొడవ అయిపోతే ఆడపిల్లలు బంగారు తల్లులు పుచ్చుకోరా తల్లి, పుచ్చుకో. ఆ స్క్రూ తీయమ్మ అది దాని వెనకాల. అమ్మమ్మ ఒక క్షణం ఇక్కడ ఉన్న వాళ్ళని అవగొట్టేసి ఒక్క క్షణం.
పిల్లలు ఫస్ట్ లైన్లో అమ్మా, ఇప్పుడు లైన్లో అప్పుడు మేము
పర్లే పర్లేదు, don't worry. అది కాబట్టి ఇంకోటి వస్తుందమ్మా, మీరు కంగారు పడకండి. నేను ఎందుకు తెచ్చాను మీకు ఇవ్వడానికే, మీ don't worry. కాకపోతే నేను పిల్లల పార్టీ, పక్కా నేను పిల్లల పార్టీ, నేను పెద్దవాళ్ళకి తర్వాత.
పిల్లల పాటు పిల్లలే దేవుళ్ళు.
అమ్మ మీకు పేపర్ వచ్చిందా? ఏకాదశి పేపర్, ఏకాదశి పేపర్, ఏకాదశి 11. అమ్మ అమ్మమ్మ 11 ఏకాదశి మిస్ అవ్వకండి. అమ్మ స్టిక్కరు చూడండి నాన్న, ఎవరికన్నా రాకపోతే అడగండి.
నన్ను ఎవరికి రాలేదు అందరూ అన్నీ తీసుకునే వెళ్ళండి,
అది స్టిక్కరే, అది స్టిక్కర్.
ఎవరు ఏది మిస్ అవ్వకండి. పాంప్లెట్ ఏకాదశి రాలేదా అమ్మ? ఏకాదశి ఎవరికి రాలేదు?
ఏకాదశి అందరికి.
నాన్న ఏకాదశి వాళ్ళు ఎవరు మిస్ అవ్వకండి.
సార్ ఏకాదశి
నాన్న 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 కార్డులు స్టిక్కర్లు అందరూ అన్నీ తీసుకునే వెళ్ళండి నాన్న. రైట్ నాన్న. నాన్న ఆ తల్లులు, ఆడపిల్లలు, ఆడపిల్లలు.
ఏకాదశి
నేను ఇందులో అన్నీ మోసుకురాలేను కాబట్టి కొన్ని కొన్ని వేసుకున్నాను, కానీ
మీరు ఏది ఇచ్చినా మాకు అదృష్టం సార్.
ఇవన్నీ బృందావనం కృష్ణుడి యొక్క ఒరే విఖ్యాతి.
మీ చేతి నుండి తీసుకోవడం మాకు భాగ్యం, నా భాగ్యం. చూడు అదృష్టం అంతే. కృష్ణుడు అయింది అయింది ఇగో పెద్ద
అమ్మయ్యా అయింది రారా, అయింది ఎవరు? వెరీ గుడ్ తల్లి రారా మీ ఇద్దరికి.
ఇంకో ఈమెకి
నువ్వు లాస్య, నువ్వు నువ్వే లాస్య, నువ్వు వర్షిక.
ఆమె లాస్య వర్షి
అమ్మయ్యా one more gift for you, just wait. మంటకి వాడు గేట్ ఆన్ చేసాడా?
చేయలేదు చేయలేదు సార్, మా పిల్లలకి మాకు ఇచ్చేదాకా గేట్ ఆన్ చేయాలని చెప్పేసాము.
లేదు కదా.
Hyderabad
Vikhyath, Vikhyath, can you read this? Read once please. Hold. You have no, you have no. Read. ఇక్కడ ఉంది కదా, ఇన్ your hand. Read. తల్లి రారా అమ్మ బంగారు తల్లి. ఇప్పుడు పుచ్చుకో చెప్తాను, పుచ్చుకో. మీరిద్దరు ఏమవుతారు?
అక్క చెల్లెలు గట్టి బంధం, ముగ్గురు అక్క చెల్లెలు, ఇద్దరు అక్క చెల్లెలే.
కాబట్టి గట్టి బంధం ఉండాలి. ఒకరికొకరు కట్టుకోండి, ఒకరికొకరు కట్టుకోండి చెప్తా. కాదు అది పక్కనిచ్చి ఒకే ఇంట్లో 3-4 స్టిక్కర్లు వద్దంటే ఇచ్చేసేయండి.
లే లే ఒకటిగా అలాగ అలాగ ఉన్నారు అందరూ.
అలా అయితే ఓకే ఉంచుకోండి.
కటే కటే
దారా విఖ్యాత్, నీకు హైందవి తెలుసా?
తెలుసు, ఇప్పుడు పరిచయం అయిపోయింది.
ఇప్పుడు పరిచయం అయింది కదా, మనమందరం ఫ్రెండ్స్ కదా.
జస్ట్ ఫ్రెండ్స్
మనం అంతా నువ్వు కట్టు వాడికి, నువ్వు అక్కకి, నువ్వు అక్కకి ఇస్తాను నాన్న. ఒకరికొకరు టై చేయండి చేతి. నువ్వు అక్కకి, ఇది నీదే అమ్మ, వాడిది మళ్ళీ మిస్ అయిపోతుంది.
హారతి ఇచ్చారా?
దండిగా
కృష్ణుడి బొమ్మ ఇచ్చారా మీకు?
ఎక్కడుంది?
వస్తుంది బయట
బయట రావడం ఇక్కడ లేదా?
లేదు లేదు
నేనే ఇస్తాను, పిలవండి.
ఆమె లేదు అయ్యారు, లేదు ఇక్కడ ఉంది, నేను తీసుకొచ్చాను.
అది ఇక్కడ లేదా? ఎక్కడుంది?
నేను ఒక్కసారి తిరుపతి మీ దర్శనం కలిసి
కృష్ణుడు మన ఇంట్లో ఉందా ఇది?
కృష్ణుడమ్మా తాత.
నిన్న చెవులు కుట్టారా నీకు?
చెవులు.
ఆ ఎఫెక్ట్ మా మీద పడిందా? చెవులు గుండు కదా, అందుకే మళ్ళీ మళ్ళీ ఏదో
ఏమన్నా చేస్తారో
మళ్ళీ ఏదో గుండు గీసేస్తారు.
లేకపోతే ఏదో
మరి దాని భయం దాంది. నాన్న, ఒరే అందరికి దా, దా.
ఇదిగో ఇచ్చా తాత.
దా నాన్న, దా నాన్న.
తాతకి ఇచ్చి పంపించా తాత.
ఒరే మీరు అన్నదమ్ములు కదా, పుచ్చుకో. నో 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 నో, మీరే కట్టుకోవాలి, అప్పుడే అన్నదమ్ముల బంధం.
That's for you,
You that's that is brother brother relation, right? నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా పేపర్లో కార్డులు స్టిక్కర్లు అన్నీ. మరొకసారి మంత్రం చెప్పండి. Hare Krishna. No, you tie.
I don't have the chain.
No, you tie to you try to tie this one and you try to tie. That's good. This called relation. Vikhyat, come come. You got it? Very good, very good. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా. బుడ్డి నీకు ఇచ్చేసాను అమ్మయ్యా, నాకు మనశ్శాంతి. ఇంకా రాదు ఏదో ప్రమాదం. వద్దు తిరుమలలో వద్దు బాబా, వద్దు నువ్వు రా. నేను ఎత్తుకుందామని ఎంతో ఆశపడ్డాను కానీ వద్దు వద్దు. నిన్న ఎఫెక్ట్ ఉంది కదా, మరి తిరుమలలో ఎఫెక్ట్ వద్దు వద్దు వద్దు. తల్లి నీదేది టై చెయ్యి కట్టలేదా? ఏ టై చెయ్యి. దా నాన్న, ఏం పేరు ఇది? What's your name?
Tata Tata.
ఏం పేరు? యశ్విక్. What's Yashvika?
I didn't get a chain.
So now you have very good matching. చూడనా, red red red. <laughs>
Can I get a chain?
So you remember Krishna and chant Krishna's name and get devotion and love, affection for Krishna. Then you can see world with very cool mind. You chant Hare Krishna mantra, you can see world with very cool mind. You chant, you know mantra? You can read this, no?
బాలకృష్ణుడి వేషం వేయించారు.
Read, read. You read once.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Very good. You can? No. Very good. అమ్మ అందరికీ అన్నీ వచ్చినాయా? అందరికీ?
I didn't get a chain. I didn't get a chain.
You got it, no, this one?
వచ్చింది కదా.
Yeah, you have.
వచ్చింది అది.
Yeah. You got it, no? No, no. No, white one for girls. Your boy. నాన్న సార్, ఇది పిల్లలందరికీ నేర్పించండి నాన్న. ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి. ఇది మా అమ్మ కాలం చేసిన తర్వాత నా మనసులో పుట్టి ఈ స్టిక్కర్ కొట్టించాను. అమ్మ బాగుంటే అంతా బాగుంటుంది. అమ్మే అన్ని.
నానా అందరికీ వచ్చినాయా? కదమ్మా, కదమ్మా, అమ్మ బాగుంటే అందరం బాగుంటాం. అమ్మని కదా మరి మనం అంతా మూలం అమ్మే కదా నాన్న.
సృష్టి ధర్మం
ఎస్
దైవం.
ఎస్ నాన్న, అందరికీ అన్నీ వచ్చినాయా నాన్న? కార్డులు స్టిక్కర్లు అన్నీ వచ్చినాయి కదా? చాంట్ మంత్ర ఎవ్రీడే. Okay.
అయ్యగారు మా తమ్ముడు కిషోర్, Hare Krishna Hare Rama.
Hare Krishna, Hare Hare Krishna నాన్న, హరే కృష్ణ.
వాళ్ళ అబ్బాయి ఉన్నాడంటే జర చెప్పండి. వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, జర మొండి లెక్కలు చేస్తున్నాడు. మా అబ్బాయి వాళ్ళ అబ్బాయి మొండి లెక్కలు బాగా చేస్తారు. ఇంతలో చెప్పిన మాట చదువుతలే, ఏం చేస్తలే. మా వాడు చదువుతలే అయ్యగారు.
వాడికి కట్టాను
ఇంకొక
అమ్మ.
ఒకటి, మా చెల్లెకు ఒకటి,
రెండవి
రెండు.
అంటే షార్జాలో ఇవ్వండి వసుదైక కుటుంబం అని మొన్న ఈ మధ్యలో షార్జా వెళ్తే ఆయన
ఓకే.
ఇస్తాను సార్.
ఈయన
సార్ మీకు రెండు రకాలు. ఇది వచ్చిందా? రైట్. అమ్మ అమ్మ అయ్యో ఇవ్వండి. షార్జాలు
షార్జాలో మన గ్రూప్ ఉందండి.
Very good.
వసుదైక కుటుంబం అని అక్కడ రమేష్ మొత్తం 122 మెంబర్స్. ఆయన చాలా బాగా చేస్తారు అసలు.
అద్భుతం అద్భుతం. చూడు నా పిల్లోడు వాడు చిన్న వెధవ ఎంత బాగా చెప్పాడండి.
రెగ్యులర్ అప్డేట్స్.
God can call with which names అన్న. ఈసే కృష్ణ, శివ, ఈశ్వర్, అల్లా, జీసస్. వాడు హిందూ కాబట్టి కదా అలా చెప్పగలిగాడు. అదే వాడు గొర్రె అయిపోతే ఒక పేరే అంటాడు, వాడు మరకైతే ఒక పేరే అంటాడు. మూర్ఖత్వం కదా, మూఢమత కదా. దేవుడు అంతా లిమిటెడా? నువ్వు చెప్పిన రెండు అక్షరాలతోనే పిలవాలా? అందుకని ఆ మూఢత్వం నుంచి మనం బయటపడాలి. ఈ దేశాన్ని ప్రపంచాన్ని కాపాడాలి మనం. సనాతన ధర్మం మాత్రమే ప్రపంచాన్ని రక్షిస్తుంది. ఎడారి మతాలు ప్రపంచాన్ని నాశనం చేస్తాయి. మన మైండ్ సెట్ ఏంటంటే అన్నీ ఒకటే కదండి, మెలికలు తిరుగుతాడు వీడు. నిరూపించు చూస్తా, 10 lakhs ఇస్తా, నిరూపించు. అబద్ధం కదా, పచ్చి అబద్ధం. I can Telugu you can చెప్పు. హైందవి 5 వేళ్ళు సమానమా? ఈక్వల్ 5 వేళ్ళు.
5,000 సమానంగా ఉన్నాయా? ఉన్నాయా? తెలుగు రాదా?
She didn't know Telugu. Is it 5 fingers are equal or equal or not? See, oh thank you. 5 fingers are not equal. You went to any Shiva temple? Maybe she forgotten. నాన్న you can follow Telugu. శివాలయానికి వెళ్ళావా? దంది శివాలయం వెళ్ళావా? శివాలయంలో శివుడు ఎదురుగా ఎవరుంటారు?
Parvati.
ఎదురుగా ఎదురుగా ఎదురుగా.
శివుడు ఎదురుగా నాన్న, Opposite Nandeeswar.
Nandishwar.
Yes.
Okay, That idol is called Nandi, and you know pig. Pig is called Pandi. Can you say both are same? Pandi, Nandi is same? Not no? Your mother, Amma, and in showroom Bomma, same? Not no? Who feed cow and who eats cow? Both are same? Not no? ఇప్పుడు ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడగాలి, వాళ్ళకి తెలియదు కాబట్టి. అన్ని మతాలు సమానమా?
మతాలు అయితే సమానమే.
కాదు కదా. 5,000 సమానమా?
సమానమా? సైజు కాదు.
What's your name?
Neelima.
Neelima గారు చెప్పండి, 5,000 సమానమా? కాదు కదా. మన అమ్మ షాప్లో బొమ్మ సమానమా?
అస్సలే కాదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
అస్సలే కాదు.
ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా?
అది అస్సలే కాదు.
అలాగే అన్ని మతాలు సమానమా? ఇక్కడ మన అజ్ఞానం కానీ విజ్ఞానం కానీ బయటపడుతుంది. చెప్పండి, ఎవరు చెప్తారు ఆన్సర్? అన్ని మతాలు సమానమా?
ఎవరి మతం వాళ్ళది గొప్ప.
నో నో, నేను అడిగింది చెప్పాలి. మీరు మళ్ళీ అది ఏమంటారు డిప్లొమాటిక్గా చెప్పకూడదు. 5,000 సమానం కాదు, అది హోల్ యూనివర్సల్. ఆవుని తినేవాడు ఆవుని తినిపించేవాడు సమానం కాదు, యూనివర్సల్. గుళ్ళో నంది ఊళ్ళో పంది ఈక్వల్ కాదు, యూనివర్సల్. మీ అమ్మ షోరూంలో బొమ్మ సేమ్ కాదు, యూనివర్సల్. అన్ని మతాలు సమానమా?
అన్ని మతాలు సమానమే. సమానమే.
Can you prove it?
అంటే ఎవరి మతం వాళ్ళది.
No, see, again you are going for diplomatic answer. See, if you see, for example,
అన్ని మతాలు సమానం కాదు.
no, she knows. Okay, let me, sir, మీరు ఇటండి. అమాంగ్ అస్ సేమా? ఇంచుమించుకున్నామా? ఫర్ ఎగ్జాంపుల్, మీరు రండి సార్, కొంచెం tall. Hey, who is he? Who is he?
Not same.
Uncle?
Santosh Maya.
మావయ్య ప్రధాన. Can you say Santosh మావయ్య you are the same height?
Yeah. అనలేం.
ఎందుకు అనలేం? Because
Size.
is taller than you, correct? Correct? You know Rana? Rana, Rana. Ballala. Bahubali, Bahubali, Bahubali villain. Rana, Rana. No, no, of course. Of course. He's a tall, no? He's tall, no? Maybe 6.23, maybe. Rana Daggubati height and Brahmanandam height is same. If Brahmanandam says we are same height, Then we say, okay, please check it. Correct? The same my question. If you say all religions are equal, prove it. Why I'm saying this? We people will see, for example, is a kid. How old you?
10, 11, 10, 11 and 13.
Huh? Okay, we are going. వీడు చిన్న పిల్లవాడు, వీడిని అడిగాను నేను దేవుడికి ఎన్ని పేర్లు ఉన్నాయని. You can call Ram, Shiva, Ishwar, Allah, Jesus అన్నాడు. ఎందుకని? ఇది హిందూ. అది మీ పుణ్యం,
తప్పకుండా.
అది your broad mentality. But you cannot expect same mentality from the mental religions, which is from the desert. They say only God have one name, you have to worship, otherwise will chop your head. But nonsense. That's why please don't say all religions are equal. Cow worshipping by our religion and cow eating by that religion. How both are same?
In that way, yes, definitely not.
See, you have broad mentality. You say all are equal. That's because of your broad mentality. But they have bad mentality. Understand? We have to awake and aware. Nana, take care. Hare Krishna.
Thank you.
Grow in bhakti, get Shakti. Finally get mukti.
ఒక ఫోటో దిగుతాం నాన్న.
Okay? Sri Krishna. Nana, వెళ్దాం నాన్న. Thank you నాన్న.